నమస్తే దోస్తులందరికీ. ఇగో ఈ వీడియో 90s kids కి అట్లనే ఎర్లీ 2K kids కి నచ్చుతది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోకి లైక్ కొట్టుండ్రి, కింద కామెంట్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయుర్రి. ఇంకెవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. పక్కనున్న బెల్ ని మాత్రం గట్టిగా కొట్టుర్రి.
రామనాథం అనే వ్యక్తి సిరిపురం అనే ఊరిలో ఆటో దిగాడు. ఆటో అతనికి డబ్బులిచ్చి,
బాబు, ఇక్కడ బాలు చాందిని వాళ్ళ ఇల్లు ఎక్కడో కొంచెం చెప్తావా? బాలు చాందినియా? తెలీదండి, ఈ పేర్లు నేను కొత్తగా వింటున్నాను. వాళ్ళు ఏ పని చేస్తుంటారు? ఆటోలో కూర్చున్నప్పుడు అడిగితే నీది ఈ ఊరే అన్నావు కదా బాబు. అప్పుడు కాదండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది మా ఊరే. చింత చెట్టు దగ్గరే మా ఇల్లు. నా పేరు నారాయణ. నాకు కావాల్సింది మీ ఇల్లు కాదు బాబు. టౌన్లో కడుపు నిండా కావాల్సినంత తిని డబ్బులు కట్టకుండా సాకులు చెప్పి ఒకరి తర్వాత ఒకరు తప్పించుకొని వచ్చిన బాలు చాందిని దంపతుల ఇల్లు
అని చెప్పగానే ఆటోవాడికి విషయం అర్థమైంది.
ఓహో, మీరా భోజన ప్రియుల బాధితులా? అవును బాబు, కడుపు నిండా కావాల్సినంత తిని కరెన్సీ ఇవ్వకుండా ఏవేవో కష్టాలు చెప్పి ముందుగా
అని చెప్తుండగా మాట మధ్యలో ఆటోవాడు కల్పించుకొని,
బాలు తన భార్య చాందినిని హోటల్ దగ్గరే పెట్టి డబ్బులు తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు కదా? అవును బాబు. కొంత సమయం గడిచాక తర్వాత చాందిని ఏడుపు ముఖం పెట్టి, అయ్యో నా మొగుడికి యాక్సిడెంట్ అయ్యిందంట, నేను వెళ్తున్నాను అని మధ్యలో వెళ్తుండగా తమరు అడ్డుకున్నారు కదా? మొత్తం దగ్గరుండి చూసినట్టు చెప్తున్నావు కదా బాబు. ఇంకా నేను చెప్పడం పూర్తి కాలేదండి. తమరు అడ్డుపడితే చాందిని పెద్దగా అరుపులు మొదలెట్టి మిమ్మల్ని బాగా తిడుతూ వాళ్ళని వీళ్ళని పోగేసి తమరి మీద ఉసగొలిపి అక్కడి నుండి వెళ్ళిపోయింది కదా? అవును బాబు. ఇప్పుడు చెప్పు, ఆ భోజన ప్రియుల ఇల్లు ఎక్కడా? చింత చెట్టు దగ్గరే, వెళ్ళండి
అని చెప్పి ఆటోవాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామనాథం అక్కడి నుండి భోజనప్రియుల ఇంటి వైపు నడుస్తున్నాడు. అప్పుడు ఆ ఊరిలో భోజనప్రియులు అని బిరుదుని సొంతం చేసుకున్న బాలు చాందిని అనే భార్యాభర్తలు తలుపుకు తాళం వేసి ఇంట్లో ఉంటున్నారు. మూసి ఉన్న కిటికీ దగ్గర నిలబడి ఏర్పరచుకున్న రంధ్రం ద్వారా బయటకి చూస్తున్నారు. రామనాథం కనిపించాడు.
మీరు చెప్పింది నిజమైందండి. నేను ఆవేశంగా చెప్పిన అడ్రస్ని పట్టుకొని ఆ హోటల్ అతను మన ఇంటి దాకా వచ్చేశాడు.
ఇంటికి తాళం ఉందని చూసి వెళ్ళిపోతాడులే చాందిని, కంగారు పడకు.
అని మాట్లాడుకుంటూ ఉండగా రామనాథం ఇంటికి తాళం ఉండటం చూసి నిరాశగా ముఖం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి లోపల ఉన్న బాలు చాందిని సంతోషపడతారు.
నిన్న అలా గడిచిపోయింది. మరి ఈరోజు మన భోజన పరిస్థితి ఏంటి?
నువ్వెళ్ళి నా ఫోను అలాగే డైరీ తీసుకొని రాపో.
ఇప్పుడు ఆ రెండు ఎందుకు?
చెప్తాను చాందిని, మనకు భోజనం కావాలి కదా.
అని చెప్పగానే చాందిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాలు ఆలోచిస్తూ ఉండగా చాందిని డైరీ ఫోను తీసుకొని బాలుకి ఇస్తుంది.
ఎలాగో అవుట్ గోయింగ్ ఫ్రీనే కదా చాందిని, మన బంధువులకు చుట్టాలకు తెలిసిన వాళ్లకు ఫోన్ చేసి ఏదైనా ఫంక్షన్స్ ఏర్పాట్లు కానీ వర్ధంతి కానీ జయంతి కానీ ఉన్నాయేమో తెలుసుకుందాం చాందిని.
అని భర్త బాలు చెప్పగానే చాందిని సంతోషపడుతుంది.
అర్థమయింది నాకు. ఇంట్లో మనం వండుకునే కన్నా బయట హోటల్లో తినడం కన్నా చాలా బిల్ అవుతుంది. అంత ఖర్చు పెట్టడం ఎందుకు? ఎలాగో బస్సు మాకు ఫ్రీనే కదా. మీకొక్కరికే టికెట్ కదా, వెళ్ళి హాయిగా కడుపు నిండా తిని వద్దాం.
అని చెప్పగానే బాలు తమకు కావలసిన బాబాయ్ వరుస అయ్యే కృష్ణమూర్తికి ఫోన్ చేస్తాడు.
చెప్పురా బాలు, ఎప్పుడూ ఫోన్ చేయని వాడివి ఈరోజు ఫోన్ చేశావంటే తినడానికి సంబంధించిన విషయం ఏదో అడగాలని అనుకుంటున్నావు కదా. ఊకో బాబాయ్, ఎప్పుడు నాకు చాందినికి తిండి గోల తప్ప మరో ఆలోచన ఉండదనుకుంటున్నావా ఏంటి? ఉండదనే కదరా నా బాధ. బాబాయ్, చాందిని మీ పాదాలకు నమస్కారం అంటుంది. కోడలు అన్నది నువ్వు చెప్పింది రెండు వినబడ్డాయిరా నాకు. ఇంకేంటి బాబాయ్ విశేషాలు? భోజన ప్రియులు అని బిరుదు తీసుకున్న మీరే చెప్పాలిరా అబ్బాయి, ఏమైనా విశేషం ఉందా? లేదు బాబాయ్, ఎలాంటి విశేషం లేదు. ఊళ్ళో అందరూ బాగున్నారా బాబాయ్? బాగున్నారా అబ్బాయి. నువ్వెందుకు అడుగుతున్నావో నాకు అర్థమయ్యింది, కానీ ఊళ్ళో ఎలాంటి ఫంక్షన్స్ లేవు.
90 ఏండ్ల చంద్రయ్య ఇంకా ఉన్నాడా బాబాయ్? చెప్తున్నాను కదరా, ఎవరు ఎక్కడికి పోలేదు, అందరూ ప్రాణాలతోనే ఉన్నారు, ఊళ్ళోనే ఉన్నారు. సుదర్శన్ తన కూతురికి ఇంకా పెళ్లి చేయలేదా బాబాయ్? ఇప్పటికే ఆ అమ్మాయి పెళ్లి ఈడు దాటిపోయింది కదా బాబాయ్. అరే అబ్బాయ్, నేను చెప్పేది విను. ఊళ్ళో ఏ చిన్న ఫంక్షన్ అయినా నీకు చెప్తాను. అది చనిపోయినా బ్రతికున్నా చివరకు ఓనీల ఫంక్షన్ అయినా నీకు చెప్తాను. ఉదయాన్నే వచ్చి రెండు పూటల మీకు కావలసినంత తినేసి వెళ్ళిపోండి
అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అది చూసి బాలు నవ్వుకుంటాడు. అలా బాలు చాందిని ఇద్దరూ కలిసి తెలిసిన వాళ్ళకి బంధువులకి ఫోన్ చేసి మాట్లాడతారు. అందులో అపర్ణ అత్తయ్య బాగా తిట్టిపోస్తుంది.
ఇదేంటండి ఒక్కొక్కరు మనల్ని తిట్టిపోస్తున్నారు?
మరి తిట్టకుండా ఆశీస్సులు ఇస్తారా? ఎప్పుడైనా ఎవరికైనా మన ఇంటికి పిలిచి ముద్ద అన్నం పెట్టామా? గ్లాసు నీళ్ళు ఇచ్చామా? కనీసం మాట వరుసకైనా మన ఇంటికి రమ్మని పిలిచామా చాందిని?
సర్లేండి, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఎలాగో నీకు బస్సు ఫ్రీ, నాకొక్కడికి టికెట్ కాబట్టి బస్ ఎక్కి ఇద్దరం టౌన్కి వెళదాం. మొత్తం తిరుగుదాం. ఏదో ఒక దగ్గర ఒక చోట ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత చేయవలసిన పనుల గురించి మనకు తెలిసిందే కదా, మరి ఇంకా ఆలస్యం ఎందుకు?
అని ఇంటి వెనక ఉన్న తలుపు తీసుకొని బయటకొచ్చి తాళం వేసుకొని బస్ స్టాండ్కి వస్తారు. బస్సు వచ్చింది. ఇద్దరు బస్ ఎక్కి కూర్చుంటారు. కొంత సమయం తర్వాత ఇద్దరు టౌన్లో తిరగటం మొదలు పెడతారు. దిక్కులు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒక చోట వాళ్ళకి పెళ్లి పిలుపు కనిపిస్తుంది. అంతే, ఇద్దరి ముఖాలు కొవ్వొత్తుల్లా వెలిగిపోతాయి. బాలు చాందిని ఇద్దరు అక్కడ జరుగుతున్న పెళ్లి సందడిని ఏమాత్రం పట్టించుకోకుండా వంటలు జరుగుతున్న దగ్గరికి వెళతారు. అన్ని వంటలు పూర్తయి ఉంటాయి. గుమగుమల వాసన వస్తూ ఉంటాయి. ఆ వంటల వాసన వల్ల వాళ్ళిద్దరిని టెంప్ట్ చేస్తూ ఉంటాయి. వాళ్ళ కళ్ళ ముందు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కనిపిస్తూ ఉండగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ నోటి నుంచి లాలాజలం కారుతుంది. దాన్ని తుడుచుకొని వెళతారు.
చాందిని, ఇంకా మన ప్లాన్ అమలు చేద్దాం.
అవునండి, మొదలు పెట్టండి.
అనుకుంటూ ఉండగా వంటల దగ్గర కాపలా ఉన్న చంద్రం వస్తాడు.
ఎవరు బాబు మీరు? నేను పెళ్లి కొడుకు తరపున బాబు.
నేను పెళ్లి కూతురు తరపున బాబు.
అని చెప్పగానే చంద్రం ఇద్దరిని చూసి దండం పెడతాడు.
ఇలా చూడు బాబు, వంటలు ఎలా ఉన్నాయో చూడమని నన్ను ఇక్కడికి పెళ్లి కొడుకు పంపించాడు. వంటలు బాగా లేకపోతే మనకు మాటొస్తుంది. అన్నీ ఒక్కొక్క ప్లేటు నిండా తీసుకొని ఆ టేబుల్ మీద పెట్టు.
నేను కూడా పెళ్లి కూతురు తరపున వచ్చాను బాబు. వంటలు మొత్తం టేస్ట్గా లేకపోతే మాకు మాటొస్తుంది. అన్నీ తీసుకొచ్చి నాకు ఒక టేబుల్ వేసి ఆ టేబుల్ మీద పెట్టు.
అనగానే చంద్రం ఆశ్చర్యపోయి తనలో తాను,
రుచి ఎలా ఉందో చూడాలంటే కొంచెం నాకి గాని కొంచెం తిని గాని చూస్తారు. వీళ్ళేంటి ఇలా గిన్నెలు గిన్నెలు తీసుకురమ్మంటున్నారు? అయినా మనకెందుకొచ్చిన తలనొప్పిలే.
అని వాళ్ళని చూస్తాడు. ఒక టేబుల్ దగ్గర బాలు కూర్చుంటాడు. మరో టేబుల్ దగ్గర చాందిని, చంద్రం ఇద్దరికి వండి వంటలు మొత్తం ఒక్కో ప్లేటు నిండా తీసుకొని టేబుల్ మీద పెడతాడు. ఇద్దరూ సంతోషంగా తినటం మొదలు పెడతారు. కాసేపటి తర్వాత,
బాబు చంద్రం, మళ్ళీ అన్నీ ఒక్కో ప్లేటు నిండా తీసుకురా.
నాకు కూడా తీసుకురా. చికెన్లో సరిగ్గా ఉప్పు కలిసినట్టు లేదు.
అవును, నేను అదే చెప్పాలి అనుకున్నా, మీరు చెప్పారు. తీసుకొని రా చంద్రం.
అనగానే చంద్రం తీసుకొని వెళ్ళి ఇద్దరికి వడ్డిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రామనాథం వచ్చి భోజన ప్రియులను చూస్తాడు. వాళ్ళు మాత్రం ఏమీ పట్టించుకోకుండా తినడం మీదే దృష్టి పెడతారు. మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందో రాదో అని తింటూ ఉంటారు. వాళ్ళ తిండి చూసి రామచంద్రంకి కళ్ళు తిరుగుతాయి. కడుపు నిండా కమ్మటి వంటకాలు మొత్తం తిని బిల్లు కట్టకుండా ఏదో ఒక కొత్త కథ అల్లి మాటల్లో పెట్టి మాటలు రాసుకొని ఎప్పుడు డ్రామా యాడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూద్దాం, నాకు మంచి అవకాశం దొరికింది, మీకు మంచి బుద్ధి చెప్తాను ఉండండి అనుకుంటాడు రామనాథం. అలా మనసులో అనుకొని చంద్రంని కలిసి ప్లాస్టిక్ బల్లినొకటి ఇస్తాడు. విషయం మొత్తం చంద్రంకి అర్థమైంది. నవ్వుకుంటూ అన్నంలో ప్లాస్టిక్ బల్లిని కలుపుతాడు. బాలు దగ్గరికి తీసుకొని వెళతాడు.
చాందిని, బల్లి
అని చెప్పి చాందిని మీదికి బల్లిని విసిరేస్తాడు. తన మీద బల్లి పడగానే చాందిని తుల్లి పడుతుంది.
అయితే మీరు ఇప్పుడు బల్లి పడిన అన్నం తిన్నారు. విషం ఒళ్ళంతా పాకుతుంది. అయ్యా, ఇప్పుడు మీరు చనిపోతారు.
అని చెప్పగానే బాలు చాందిని ఇద్దరూ కంగారు పడతారు.
ఈరోజు మన సావు తప్పదు చాందిని.
నాకు అదే అనిపిస్తుందండి. ఎటు కదలలేకపోతున్నాం, కడుపు నిండా తిన్నాం, పరిగెత్తలేకపోతున్నాం.
అని మాట్లాడుతూ ఆయాసపడుతుండగా వాళ్ళ దగ్గరికి రామనాథం వస్తాడు. రామనాథంను చూసి వాళ్ళు షాక్ అవుతారు.
భోజనం అమితంగా తింటే అమృతం, మితంగా తింటే విషం అని పెద్దవాళ్ళు చెప్పారు. ఆ విషం ఈరోజు మిమ్మల్ని మీరు కాపాడుకోలేని పరిస్థితికి తీసుకొచ్చింది. అది చెప్పడానికే ఆ బల్లి నాటకం. ఇక మీరే ఆలోచించుకోండి.
అని చెప్పి రామనాథం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాలు చాందిని ఇద్దరు బాగా ఆలోచించుకొని మరుసటి రోజు నుండి తినటం తగ్గించడం మొదలు పెడతారు. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇప్పటి వరకు ఈ వీడియో చూసి ఏదైనా మార్పులు ఉండాలి అనుకుంటే కామెంట్ రూపంలో కూడా తెలపండి ఫ్రెండ్స్. Take care, bye.